సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మెగాస్టార్ చిరంజీవికి క్షమాపణ తెలిపారు. తెలుగు సినిమా గతిని మార్చిన శివ చిత్రం రీ రిలీజ్ సందర్భంగా చిరంజీవి ఆ సినిమాపై తనపై ప్రశంసలు కురిపిస్తూ ఓ వీడియో విడుదల చేయగా దానిపై వర్మ స్పందించారు. తెలియకుండా మిమ్మల్ని ఎప్పుడైనా బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి అంటూ ఆయన ట్వీట్ చేశారు. చిరంజీవి గొప్ప మనసుని ఈ సందర్భంగా కొనియాడారు. అక్కినేని నాగార్జున హీరోగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన కల్ట్ క్లాసిక్ శివ నవంబర్ పద్నాలుగున థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో megastar Chiranjeevi the punch of Shiva పేరుతో విడుదలైన డాక్యుమెంటరీ వీడియోలో తన అభిప్రాయాలు పంచుకున్నారు. శివ ఒక సినిమా కాదని అదొక విప్లవం అని చిరంజీవి అభివర్ణించారు. ఆ సినిమా చూసినప్పుడు షాకింగ్గా అనిపించిందని, తెలుగు సినిమాకు కొత్త ఒరవడి సృష్టించిందని కొనియాడారు. ముఖ్యంగా సైకిల్ చైన్ లాగే సన్నివేశాన్ని ఇప్పటికీ మర్చిపోలేనని, అదొక కల్ట్ సీన్గా తన మనసులో నిలిచిపోయిందని గుర్తు చేసుకున్నారు. నాగార్జున నటనలోని తీవ్రత, అమల, రఘువరన్ల పాత్రలు సినిమాకు ప్రాణం పోశాయని అన్నారు. ఈ సినిమా నేటి తరం కూడా చూడాలని, అప్పట్లోనే ఎంత ఆధునికంగా తీశారో తెలుసుకోవాలని చిరు ఆకాంక్షించారు. ఈ కల్ట్ క్లాసిక్ వెనుక ఉన్న ముఖ్యమైన వ్యక్తి రామ్ గోపాల్ వర్మేనని చిరంజీవి అన్నారు. ఆయన vision, camera angles, sound presentation అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు. చెన్నైలో సినిమా చూశాక ఆయన్ని అభినందించడానికి పూల బొకే పంపడమే కాకుండా ఫోన్ చేసి మాట్లాడాను. ఆ యువ దర్శకుడే తెలుగు సినిమా భవిష్యత్ అని ఆ రోజే అనిపించిందని చిరంజీవి గుర్తు చేసుకున్నారు. చిరంజీవి చేసిన ఈ ప్రశంసల వీడియోకే రామ్ గోపాల్ వర్మ స్పందిస్తూ గతంలో నా ప్రవర్తన పట్ల మనస్ఫూర్తిగా క్షమాపణ తెలుపుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు.